sana <laughs> <tiple> మారత్ ద్రవ్యాలు గాంజాని ముఖ్యంగా అరికట్టే స్పెషల్ డ్రైవ్ గరువా జిల్లా ఎస్పీ గారి ఆదేశాలతో ఇక్కడ సబ్ డివిజన్ లెవెల్లో మేము చేసేటటువంటి స్పెషల్ స్పెషల్ డ్రైవ్లో ఇది మూడవ టీము మేము అనస్ చేయడము ఈ టీంలో ఒక మార్చర్ల నుంచి ఒక సప్లైయర్ ఈ మార్చర్లో ఉన్నటువంటి సప్లైయర్ వీళ్ళు పాడేరు చింతపల్లి అలుపు నుంచి గాంజా తీసుకొచ్చి మన మార్చర్లను స్టోర్ చేసుకొని విద్యాల నుంచి కొంతమంది యువతని అట్రాక్ట్ చేసి వాళ్ళకి గాంజా సప్లై చేయడం జరుగుతుంది ఈ బిర్యానంగా నుంచి వెళ్ళిన వాళ్ళు ఈ గాంజా అక్కడి నుంచి తీసుకొని వచ్చి కొంత సొంతంగా వాళ్ళు కన్జ్యూమ్ చేయడానికి కొంత అమ్మటానికి వాళ్ళు స్పేడ్ చేస్తూ ఉంటారు సో అట్లా పెట్లర్స్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో అంటే బిర్యానంగా నుంచి మాన్స పెట్టి ఈ సప్లయర్ లేడీ దగ్గర గాంజా కొనుక్కు ఇక్కడ యువతకు అమ్మేవాళ్ళు వాళ్ళు సెల్పు తాగేవాళ్ళు వాళ్ళక నలుగురు ఒక సప్రే ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది ముఖ్యంగా ఈ అరెస్ట్ క్రమంలో దీంట్లో మనకి ఈ టాబ్లెట్స్ ఏదైతే ఇప్పుడు మీకు ప్రెస్ అవుట్లు రాయడం జరిగిందో భారీగా మూడు వేల ఆరు వందల టాబ్లెట్స్ దాంట్లో మనం సీజ్ చేయడం జరిగింది ఈ టాబ్లెట్స్ అన్నీ కూడా మేము కనుక్కున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము ఒక స్ట్రాంగ్ పెయిన్ కిల్లర్స్ వీటిని ఎక్కువ మోదాకులో మోతాదులో తీసుకోవడం వల్ల వీళ్ళు ఒక విధమైనటువంటి అలర్సినేషన్ అంటే కాస్త మత్తు ఫీల్ అవుతా ఉన్నారు సో ఈ టాబ్లెట్స్ మనకి గురిజాలలో గురిజాలలో ఒక షాప్లో ఈ పిల్లలు ఎవరైతే ఇప్పుడు మనం అరెస్ట్ చేసిన వాళ్ళ వాళ్ళలో ఒక ఇద్దరు ఈ అక్కడి నుంచి మెడిసిన్ తీసుకొస్తున్నట్టుగా మనం గుర్తించాము సో దీన్ని మేము వీళ్ళ దగ్గర సీజ్ చేసిన తర్వాత బిర్యానీ కూడా వన్ టోజించుకోవచ్చు కదా దీన్ని గురిజాల డెల్ ఇన్స్పెక్టర్కి రాసి ఏ షాప్లో అయితే మేము సీట్ చేసినామో వాళ్ళ మీద చట్టరిచ్చ చర్యలు తీసుకోవడానికి రాయడం జరిగింది అదేవిధంగా వీళ్ళ నలుగురిని కూడా ఈరోజు మేము రుమాండ్కి తగ్గిస్తూ ఉన్నాం సో ప్రస్తుతం మా దగ్గర ఇప్పటికీ మీ అందరికీ కూడా తెలుసు ఒక మూడో టీం అరెస్ట్ చేయడం మొదటి టీంలో పదకొండు మంది దాంట్లో ఇద్దరు సప్లయర్స్ దాచేపల్లి వాళ్ళు రెండవ టీంలో ఏడుగురు దాంట్లో ఒక సప్లయర్ ఫ్రమ్ మాచంద ది దిస్ ఈజ్ థర్డ్ డే దిస్ టీమ్ ఈస్ కన్సిస్టింగ్ ఆఫ్ ఫైవ్ పర్సన్స్ ఇన్క్లూడింగ్ వన్ ఉమెన్ సప్లయర్ ఫ్రమ్ మాచంద సో ఇంకా కూడా మా దగ్గర కొంత ఇన్ఫర్మేషన్ ఉంది మరొకసారి కూడా అవకాశం ఇస్తూ ఉన్నాం ఈ బిర్యాల కూడాకి ఇప్పుడు ఏదైతే దాచే పని మాచల నుంచి ఇక్కడ యువతకి సప్లై చేస్తున్నారో వాళ్ళకు కూడా ఇక్కడికి వాళ్ళకి ఇంకా కమ్యూనికేషన్ కట్ అయిపోవాలి అదేవిధంగా ఇక్కడి నుంచి ఎవరైతే మాదక ద్రవ్యాలు తెచ్చుకొని పర్టికులర్నీ సేవించినా ఏ కఠినమైన చర్యలు తీసుకోవాలి ఇది కాకుండా మా దగ్గర భారీగా ఇక్కడ కన్స్యూమ్ చేసే వాళ్ళ లిస్ట్ అంటే వాళ్ళు కన్జూమర్స్ మాత్రమే వాళ్ళని అరెస్ట్ చేయడానికి చట్టంలో కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి సో దాన్ని బట్టి చట్ట ప్రకారం మేము వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము వాడికి కౌన్సిలింగ్ చేయడమా లేదు మరీ మరీ ఎక్కువగా అడిక్ట్ అయిన వాళ్ళకి రీహాబిటేషన్ సెంటర్లో వాళ్ళకి అకామిడేట్ చేయడమా అవి ఉన్నతాధికారులు జిల్లా గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు కొందరు దానికి సంబంధించినటువంటి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తోటి ముందుకెళ్తాం ఫైనల్గా ఈ మొత్తం కూడా ఈ ఆపరేషను చేసి ఇది కాకుండా ఇద్దర క్లియర్ చేయడానికి మాకు సహకరించినటువంటి ఇద్దరు కూడా పోలీసుల శాఖ తరఫున ధన్యవాదాలు థ్యాంక్ యూ సో మచ్